బొండపల్లి మండలం గొట్లాం గ్రామ పంచాయతీ జిఎన్ వలస గ్రామంలో ఉదయం ఆరున్నర గంటలకే ఎన్టీఆర్ భరోసా pension అందజేసిన మంత్రి Kondapalli Srinivas. bogapuram airport కు మౌలిక వసతుల కల్పన వేగవంతం చేయాలని ఆదేశించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసిన గొర్లె తహసీల్దార్ ఆదిలక్ష్మి. హెల్మెట్ దారుణతో ప్రమాదాల్లో ప్రాణాపాయం నుండి రక్షణ పొందండి. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. డుంబురిగూడ మండలం జామిగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో శుక్రవారం ఫుడ్ పాయిజన్ అవడంతో పాఠశాలను పరిశీలించిన S C S T commission chairman D V G Shankarrao.